నమస్తే సార్.
నమస్కారం నాగరాజా.
సార్, ఇప్పుడే పొలిటికల్ క్రిటిక్ ఇండియా సర్వే వచ్చిందంట కదా సార్?
అవును.
దాని విషయాలు ఏంటి చెప్పండి సార్.
నాగరాజా, నువ్వు చాలా అప్డేట్ అవుతున్నావు నిమిష నిమిషానికి కూడా.
అవును సార్.
తిరుపతిలో నువ్వు అన్ని విషయాల్లో నువ్వే ఫస్ట్ అప్డేట్గా ఉండవు.
Thanks sir.
Thank you, all the best నీకు. ఈ పొలిటికల్ క్రిటిక్ ఇండియా సర్వే అనేది జస్ట్ ఈరోజు ఏప్రిల్ 17 శ్రీరామనవమి రోజున 11:18కు, అంటే ఈ రోజే.
ఓకే.
ఇప్పుడు ఎంత అయింది? 5 అయింది.
అవును సార్.
అంటే జస్ట్ ఒక 6 అవర్స్ అయింది వచ్చింది.
అవును, కరెక్టే.
6 అవర్స్ వచ్చింది. వీళ్ళు ఏం చెప్పినారంటే ఇంక రేపే లాస్ట్, ఇంకొచ్చే సర్వేలు ఏదో ఒకటో రెండో కూడా రావచ్చు, రేపు లాస్ట్. మనము కూడా రేపు మన తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్సిపి అభ్యర్థి అయిన మన భూమన కరుణాకర రెడ్డి గారి అబ్బాయి
భూమన అభినయ్ రెడ్డి గారు,
అభినయ్ రెడ్డి గారు విజయం నల్లేరు మీద నడక అని రేపు వీడియో పెడతాం.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ విజయాల గురించి చెప్తే మనకు అబ్జెక్షన్ వస్తుంది, సర్వేలు చెప్పకూడదు. రేపే అది వీడియో.
ఓకే.
ఇప్పుడు ఈ పొలిటికల్ క్రిటిక్ ఇండియా వాళ్ళు చెప్పిన సర్వే ఏమంటే, మేము చాలా జునైన్గా చేసినాము, ఈ రోజు వరకు చేసినాము, అందరూ మాదిగా మేము 20 రోజులు 10 రోజులు ముందు చెప్పిన సర్వే కాదు. ఖచ్చితంగా చెప్తాము, వైఎస్ఆర్సీపీకి 21 సీట్లు పైన ఎంపీలు,
బా.
25లో 21 పైన ఎంపీలు. అదేవిధంగా కూటమికి 4కు కింద, వాళ్ళ పైన అయినప్పుడు వీళ్ళు కింద రావాలి కదా 25లో.
అవును సార్.
వైఎస్ఆర్కి ఏమో 21 పైన, కూటమికేమో 4 కింద.
కింద.
అదేవిధంగా అసెంబ్లీ 175లో 122 పైన జగన్కు, కూటమికి 53కి కింద
కింద
వస్తుంది. మీరు అట్లా కాదు, పర్సంటేజ్ చెప్పండి, ఓటింగ్ శాతం ఎంత ఉంది అని అడిగితే అందరిలో లేడీస్లో జెంట్స్లో అందరిలో కలిపితే 50.80% పైన జగన్కి, అదేవిధంగా 46.30 కింద కూటమికి.
కూటమి.
మిగతా ఉండేది చిన్న చిత్తకేసుకోపో, కాంగ్రెస్కో ఇండిపెండెంట్కో ఎవడికో ఒకటికి మిగతా పోయింది.
ఓకే.
ఇది గ్యారంటీగా ఇదే జరిగేది, 100% అని రిజల్ట్ ఇచ్చినారు. ఈ రిజల్ట్ని సమర్థించే విధముగా, అందరూ గట్టిపరిచే విధంగా ఇది గ్యారంటీ. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
చెప్పండి.
2019లో మన జగన్ రూలింగ్కి వచ్చినారు కదా, అప్పుడు ఇండియా అంతా ప్రతి వస్తువుకు ఒక రేటు ఉంది.
అవును సార్. అవును.
ఈ ఉద్దిపప్పు కింద, కందిపప్పు కింద, ఆవాల కింద, మిరియాల కింద, పెట్రోల్ కింద అని ఉంది రేటు ఇండియా మొత్తం. అది ఏమైంది, క్రమేణా 5 ఏళ్ళు ఇండియా మొత్తం రేట్లు పెరిగింది.
ఈ కాకపోతే రాష్ట్రానికి రాష్ట్రానికి తేడా ఎంత ఉండొచ్చు అంటే, ఇప్పుడు 200 కందిపప్పు అనుకో, ఒక 5 రూపాయలు 3 రూపాయల తేడా వస్తుంది అంతే.
అవును, కరెక్టే సార్.
ఇండియా మొత్తంలో నువ్వు యాడ్ చూసుకున్నా, అంతేగాని ఎక్కువ తేడా ఉండదు. ఈ జగన్, మన జగన్ ఏం చేసినాడంటే, ఈ తేడా వచ్చింది కదా వస్తువుల రేట్లు ఈ 5 ఏళ్ళలో పెరగతా పోయింది కదా, దీనికి సమానంగా ఇతను ఏం చేసినాడంటే పెన్షన్లు కూడా పెంచుతా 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 వచ్చి 3000 చేసినాడు ఈ రోజుకు.
అవును, కరెక్టే సార్. అవును, కరెక్టే సార్.
అంటే మనిషి ఖర్చులు పెరిగే కొద్దీ ఇతను కూడా పెన్షన్లు పెంచుతా వచ్చి 3000కు తీసుకొని పోయినాడు. అంటే నువ్వు కందిపప్పు 1 కేజీ కొంటే 2019కి ఇప్పటికి 100 రూపాయలు పెరిగింది అనుకో, ఇతను దీంట్లో నువ్వు 100 ఎత్తుకో బని ఈయనే ఇచ్చేసినాడు.
అవును.
పెట్రోల్లో నీ ఖర్చులకు నెలకు ఒక 400 పెరిగింది అనుకో, అది ఆ పెరిగిన పెట్రోల్ డబ్బు కూడా నేను ఇచ్చే పెన్షన్లో తీసుకో అని ప్రతి ఒక్క వస్తువు పెరుగుదలతో పాటు ఇతను కూడా పెన్షన్ పెంచుకుంటా పోయి ఇండియాలో 3000 ఇచ్చే పెన్షను ప్రథమ ఏకైక రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ జగన్.
అవును.
ఇతను ఎంత తెలుసా సంవత్సరానికి పెన్షన్లకు ఇస్తాడు?
చెప్పండి సార్.
ఇంటే నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు.
ఎంత సార్?
24,000 కోట్లు,
24,000 కోట్లు సార్.
వేల కోట్లు. ఇండియాలో ఏ రాష్ట్రంలో చూసినా దరిదాపుల్లో కూడా ఎవరు అంత ఇచ్చేలేదు. సెకండ్ ప్లేస్ తెలంగాణ అంట, 12,000 కోట్లే అంట వాళ్ళు ఇచ్చేది.
బా.
అదే సెకండ్, సగానికి సగం. ఇంకా దాని కిందనే మిగతా నువ్వు ఏది ఎత్తుకున్నా ఉత్తరప్రదేశ్ జనాభా ఎక్కువ, ఎట్టయినా ఎత్తుకో, పెన్షన్లు అత్యధికంగా ఇచ్చేది జగన్ ఒకటే.
ఓకే ఓకే సార్.
కాబట్టి ఈ విధంగా ప్రజలందరికీ ఈ 5 సంవత్సరాలలో జనాభా నిష్పత్తి పేదవారు ఎక్కువ ఉండారు కాబట్టి వాళ్ళకే ఇతను పెన్షన్ రూపంలో డబ్బులు ఇస్తూ అందరినీ ఆదుకున్నాడు ఈయన ఒక ముఖ్యమంత్రిగా. ఇది కాకుండా ఒక న్యాయం చెప్పండి, మీకు ఇది న్యాయం అయితే కరోనాలో మిమ్మల్ని ఎంత బాగా చూసినాడండి.
అవును సార్.
ఏ రాష్ట్రంలో అన్నా మీ ఇంటికి వాలంటీర్ వచ్చి మీకు ఒళ్ళు బాగాలేస్తారండి, మిమ్మల్ని హాస్పిటల్ చేర్పిస్తారు. ఒక మనిషి మీ దగ్గరికి వచ్చినాడా, మనిషి గాలి తగిలితే మీ కరోనా వస్తుంది అని చెప్పినారు.
అవును అవును, కరెక్టే సార్.
ఇంత న్యాయం చేసినాడు. ఇండియానే ఆయన్ని పొగిడింది, జగన్ లాగా ఎవరు చేయలేదు కరోనాలోని.
అవును సార్.
ఇదన్నా మీరు విశ్వాసం చూపించాలి కదా.
అవును
మీ ప్రాణాలకు ఆయన ఒక సేఫ్టీ పెట్టి మనుషులు పెట్టి ఇంటికి తిప్పినాడు ఆయన. కాబట్టి ఆయన చాలా మనకు ఇక్కడ దేవుని తరపున వచ్చిన దూత లాంటి వాడు. తప్పకుండా ఆయన్నే గెలిపించుకుంటాం మనం.
ఓకే సార్.
ఏ సర్వే చూసినా ఇదే చెప్పేది. కాబట్టి నువ్వేం చేస్తావంటే జూన్ 4 రిజల్ట్ రోజు, ఆ మరుసటి రోజు ప్రమాణ స్వీకారం ఉంటుంది వైజాగ్లో. ఆయన చెప్పేసినాడు ముందుగా, రెడీగా ఉండు, మనం బయలుదేరి వెళ్ళిపోతాం.
Okay sir.
Okay, all the best.
Okay sir.
దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆదరణ ఇలాగే కొనసాగించండి.